బ్రదర్, అఖండ టూని పాన్ ఇండియాగా రిలీజ్ చేస్తున్నారని చెప్పేసి మనందరికైతే తెలుసు అనమాట. అన్ని లాంగ్వేజెస్లో రిలీజ్ చేయడానికి సన్నాహాలను అయితే సిద్ధమైతే చేసుకున్నారు. మరి పాన్ ఇండియా రిలీజ్ చేయాలంటే ఒక పాన్ ఇండియా మాస్టర్ ప్లాన్ అయితే ఉండాలన్నమాట. ఇప్పటికే ప్రమోషన్స్లో వెనుకబడిన akhanda two team వచ్చేసి ఒక ప్లా పాన్ ఇండియా మాస్టర్ ప్లాన్ అయితే వచ్చింది. దాని గురించి మనం అయితే డిస్కషన్ అయితే చేద్దాం. వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి. అండ్ మీరు balayya బాబు అభిమానులు అయితే జై balayya అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. సో మనకి ఏ ఎస్ఎస్ఎంబి లాంటి మూవీస్ కానీ చూసినా, పెద్ది లాంటి మూవీస్ కానీ చూసినా, సో ఈ మూవీస్ ఏంటంటే పాన్ ఇండియాగా రిలీజ్ చేస్తున్నప్పటికీ సో ప్రమోషన్స్కి చాలా టైం అయితే పెట్టుకుంటారు. వన్ ఇయర్ నుంచి లేదా సిక్స్ మంత్స్ నుంచి గట్టిగా ప్రమోషన్స్ అయితే చేస్తారన్నమాట. సో ఆ akhanda two ఆ దాంట్లో అయితే వెనకాలైతే పడిందన్నమాట అఖండ టూకి సంబంధించిన ప్రొడక్షన్ హౌస్ అయితేను. సో మనకి పాన్ ఇండియాగా రిలీజ్ చేయాలనుకున్నప్పుడు ముందు నుంచే పెద్ద ప్లాన్తో అన్నీ ఒక్కొక్కటిగా రిలీజ్ చేస్తూ జనాల మధ్యలో మంచిగా రీచ్ అయితే తెచ్చుకోవాలన్నమాట. ఇప్పటికిప్పుడు అప్డేట్స్ ఇచ్చి ఒక నెలలోనే అన్ని అప్డేట్స్ రిలీజ్ చేసినా కూడా అన్ని అప్డేట్స్లో ఏ అప్డేట్కి కనెక్ట్ అవుతారో దేనికి కనెక్ట్ అవ్వరో అనేది అర్థం కాదనమాట. సో టైం గ్యాప్ ఇస్తూ ప్రమోషన్స్ని చేస్తే చాలా మంచిగా అయితే ఉంటుంది. అదే స్ట్రాటజీ అందరైతే ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఫాలో అవుతున్నారు మన అనిల్ రావిపూడితో పాటు కూడా. సో ఇప్పుడు నెక్స్ట్ మనం అఖండ టూకి సంబంధించి కానీ చూసినట్లయితే ఇప్పుడు ఉన్న ట్వంటీ ఫోర్ డేస్లోనే the biggest plan అయితే రెడీ అయితే చేసుకున్నారనమాట. సో పాన్ ఇండియా వైడ్గా అన్ని స్టేట్స్లో అయితే మనకి akhanda two team అయితే సందడి అయితే చేయబోతుంది. సో ఫస్ట్ కానీ చూసినట్లయితే మనకి అఖండ టూకి సంబంధించిన టైటిల్ సాంగ్ ఏదైతే ఉందో ఆ ఫుల్ సాంగ్ లాంచ్ వచ్చేసి వారణాసిలో అయితే ప్లాన్ అయితే చేస్తున్నారు. సో నవంబర్ ఫోర్టీన్త్ వచ్చేసి వారణాసిలో నుంచి ఈ అయితే ఫుల్ సాంగ్ అయితే రిలీజ్ అయితే చేయబోతున్నారు. ఆ తర్వాత సిక్స్టీన్త్ ఆర్ సెవెంటీన్త్ వచ్చేసి చెన్నైలో ఒక మీట్ కానీ ప్రెస్ మీట్ కానీ అయితే పెట్టబోతున్నారు అనమాట. సో ఆ తర్వాత మనం కానీ చూసినట్లయితే ముంబైలో ఒక ఈవెంట్ లాంటిది అయితే ప్లాన్ అయితే చేస్తున్నారు. సో అది మనకు వచ్చేసి ట్వంటీ ఆర్ ఎయిటీన్ ఈ రెండు డేట్స్లో నవంబర్ ఎయిటీన్ ట్వంటీలో అయితే ప్లాన్ అయితే చేయబోతున్నారు అనమాట. సో ఆ తర్వాత మనకు వచ్చేసి మన ఆంధ్ర తెలంగాణ, సో ఈ రెండు రాష్ట్రాల్లో ఏదైనా ఒక రాష్ట్రంలో వచ్చేసి ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే ప్లాన్ అయితే చేస్తున్నారు ట్వంటీ ఎయిత్ అండ్ ట్వంటీ నైన్త్లో. సో ఈ మనకి ముంబై అండ్ అలాగే Andhra Telangana press pre release event మధ్యలో వచ్చేసి కర్ణాటకలో ఒక ఈవెంట్ని అయితే ప్లాన్ అయితే చేస్తున్నారు అనమాట. సో ఈ విధంగా మనకి ఆ అన్ని స్టేట్స్లో కూడా పర్మిషన్స్ అయితే రావడం అయితే జరిగింది. కాకపోతే మనకి కర్ణాటక పర్మిషన్స్ కోసం అయితే వెయిట్ అయితే చేస్తున్నారు అనమాట. ఇలాగ పాన్ ఇండియాగా మనకి వారణాసి నుండి మొదలయ్యి మన ఆంధ్రప్రదేశ్ వరకు అన్ని చోట్ల అయితే ప్రమోషన్స్ అయితే చేయబోతున్నారు అనమాట. సో ఫస్ట్ వారణాసి, ఆ తర్వాత మనకి చెన్నై, ఆ తర్వాత ముంబై, ఆ తర్వాత మళ్ళీ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటకల్లో ఈ అఖండ టూకి సంబంధించిన టీం అయితే సందడి అయితే చేయబోతుంది. సో ఈ విధంగా భారీ మాస్టర్ ప్లాన్ని సెట్ చేసుకొని జనాల్లోకి అఖండ టూని అయితే తీసుకొని అయితే పోబోతున్నారు. సో మరి ఈ ప్లాన్ ఎలా ఉందో, ఏమనిపించిందో మీకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.